నమస్తే నేను కవిత వెల్కమ్ టు ఐ డ్రీమ్ మనతో పాటుగా ఉన్నారు ఆధ్యాత్మిక గురువు అలాగే శ్రీపీఠం వ్యవస్థాపకులు స్వామి పరిపూర్ణానంద గారు నమస్కారం స్వామి నమస్తే నవరాత్రులు రాబోతున్నాయి దుర్గమ్మవారు నవరాత్రులు నవదుర్గలుగా పూజిస్తాము అలంకారాలు రూపాలు నైవేద్యాలు ఇవన్నీ కదా ఎలాగూ శ్రీపీఠం అమ్మవారిదే మనం ఇంతసేపు అమ్మవారి గురించి కూడా మాట్లాడుకున్నాం ఇప్పుడు రాబోయేటువంటి దసరా నవరాత్రి ఉత్సవాలు ప్రాముఖ్యత ప్రత్యేకత విశిష్టత మనం నవరాత్రి అనగానే ఇప్పుడు అనుకుంటున్నాం ఏది శరణవరాత్రులు ఇప్పుడు వచ్చేది అనుకుంటాం కానీ మన సంస్కృతిలో ఆరు నవరాత్రులు ఉన్నాయి అంటే ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్క నవరాత్రి ఋతువుకి ఒక క్రతువు ఋతువు మారినప్పుడల్లా నవరాత్రి చేసుకుంటాం మనం అందులో వసంత నవరాత్రులు తర్వాత గుప్త నవరాత్రులు ఇలా రకరకాల నవరాత్రులు అలా ఆరు నవరాత్రులు చేయాలి మనం ఎందుకనంటే ఈ నవరాత్రులు ఇందాక చెప్పాను కదా ఏదో దేవుడికి ఏదో చేశామని కాదు ఇది ఒక గొప్ప కమ్యూనికేషన్ ఏంటని అంటే సీజన్లో మనల్ని మనం సీజనింగ్ చేసుకోవడం సో సీజనింగ్ అంటే మనం ఇప్పుడు కుకింగ్ వేరు కొంటాం ఏదో ఒకటి దాన్ని సీజన్ చేస్తేనే కదా వాడుతాం మనం సో ఆ టెప్పర్ వేరే ఏదో అంటారు కదా అది ఐరన్ది అవన్నీ కొన్న తర్వాత డైరెక్ట్గా పట్టుకొచ్చి కుక్ చేయం మనం కుండైనా సరే సీజనింగ్ చేసి దాన్ని కుక్ చేసుకుంటాం అలాగా ఈ సీజన్లో ప్రతి సీజన్లో మనల్ని మనం ఒక సీజనింగ్ చేసుకోవడం మనల్ని మనం ఒక స్పిరిచువల్గా ఎలివేట్ చేసుకోవడం మనలో ఒక శక్తిని మనం నింపుకోవడం ఇదే నవరాత్రి యొక్క లక్ష్యం ఆ శక్తిని నింపే దిశగానే అక్కడ మేము మహాప్రసాదం పెట్టినా ఆ దీక్ష చేయించినా వాళ్ళు యాభై వేల మంది అమ్మ చదువు ఉండదు కొంతమంది కొంతమంది అద్భుతమైన డాక్టర్లు అందరు ఆ వరుసలో కూర్చొని ఉంటారు సో ఒక్కొక్క సీజన్లో సీజన్ మారేటప్పుడు నేచర్లో చాలా పరిణామాలు వస్తాయి అది మన బాడీ మీద పడుతుంది ఇప్పుడు ఎండాకాలం వచ్చేటప్పటికి మన బాడీ ఒక రకంగా ఉంటుంది మీరు గమనించండి ఎంత గొప్ప నేచర్ అంటే ఎండాకాలంలో బాడీ అంతా వేడిగా ఉంటుంది పొత్తు కడుపు దగ్గర చేయి పెడితే చల్లగా ఉంటుంది చలికాలంలో బాడీ అంతా చల్లగా ఉంటుంది పొత్తు కడుపు దగ్గర పెడితే వెచ్చగా ఉంటుంది అలాగనే మనం మడుగులు అంటారు కదా ఇసుకని తవ్వితే నీళ్ళు వస్తాయి కదా చలికాలంలో మీరు తవ్వండి కొద్దిగా వెచ్చగా వస్తాయి ఎండాకాలం తవ్వండి చల్లగా వస్తాయి అంటే నేచరు ఒక సైకిల్ అనమాటది ఆ సైకిల్ని మన ఋషులు కనిపెట్టి మన ఆరోగ్యాన్ని దానికి నెంబర్ వన్ మనం ఆరోగ్యంగా ఉండాలి ఉండాలంటే మనం ఏం తినాలి ఏం తినకూడదు ఎప్పుడు తినాలి ఎప్పుడు తినకూడదు ఎలా తినాలి ఎంత తినాలి ఇవన్నిటిని కూడా ఒక దీక్ష అనే దాంట్లో పెట్టి మనకు పెట్టారు అంటే మనం దేవుడు అంటే మనం గౌరవిస్తాం ఏదో ఊరికి నేను ఆరోగ్యం అనేది ఆగి ఉంది ఈరోజు కాకపోతే రేపన్నా బాగుంటుంది ఏదో ట్యాబ్లెట్ వేసుకుంటాం అనుకుంటాం తినేసేసి టాబ్లెట్ వేసుకుంటాం అనుకుంటాం కాదు దేవుడు అనేటప్పటికీనంటే మనకు ఒక ఒక సీరియస్నెస్ వస్తుంది ఒక డిసిప్లిన్ వస్తుంది సో అందుకని దీంతో ర్యాపప్ చేయడమే కాకుండా స్పిరిచువల్గా కూడా ఎలివేట్ అవ్వాలి నాట్ ఓన్లీ హెల్త్ స్పిరిచువల్గా ఎలివేట్ అవ్వాలి ఒక వ్యక్తి అలాగనే మనస్సులో ఆ ఈక్వలిబ్రియం ఆ సమతుల్యత అనేది నిలబెట్టుకోవాలి మానసికంగా శారీరకంగా బౌద్ధికంగా ఈ సాధన ఈ దీక్ష అనేటువంటిది మన వాళ్ళు పెట్టారు కాబట్టి నవరాత్రి అంటే తొమ్మిది అని కదా అర్థం ఎందుకు తొమ్మిది అంటే ఆ సీజన్ ఆరంభమైన మొదటి రోజు నుంచి తొమ్మిది రోజులు ఈ తొమ్మిది రోజులు కనుక మనం ఒక దానికి అలవాటు పడిపోతే మన బాడీ ఆ సీజనింగ్ అయిపోతుంది దెన్ నెక్స్ట్ రెస్ట్ ఆఫ్ ఫిఫ్టీ డేస్ ఏదైతే ఉంటుందో హాయిగా గడిపేయచ్చు మనం ప్రశాంతంగా అంటే మన ఋషులు కనిపెట్టినటువంటి విధానంలో ఇది ఒక ఆరోగ్య ప్రక్రియ మానసికమైనటువంటి ఒక ఉన్నత స్థితిని సూచించేది అలాగనే మన ఆత్మకు సంబంధించి సోల్కు సంబంధించి ఎలివేటింగ్ ప్రాసెస్ని చెప్పారనమాట స్పిరిచువల్ ప్రాసెస్ కాబట్టి నవరాత్రి దీక్ష అనేది ఈ మూడిటికి ప్రధానం దీని ద్వారా ఏమైపోతుందంటే నెక్స్ట్ నేను అక్కడి నుంచి వచ్చిన తర్వాత నాకు తెలియకుండా ఆరోగ్యం బాగుపడుతుంది మీరు గమనించారో లేదు అయ్యప్ప మాల వేస్తారు మీకు ఐడియా ఉంది కదా అయ్యప్ప స్వామి ఉన్నాడా కేరళలోనే ఉన్నాడా ఉంటే అది నిజంగానా కాదా పక్కన పెట్టేద్దాం వాడు ఆ మాల వేసుకోగానే మందు మానేస్తున్నాడమ్మ సిగరెట్ మానేస్తున్నాడు ఏమిటంటారు అది ఒక డిసిప్లిన్ సైకలాజికల్గా ఒక ఒక ట్యూన్ జరుగుతుంది మామూలుగా ఈ మందు తాగే వాళ్ళను సిగరెట్ మానిపించాలంటే వాళ్ళు ఏదో ఒక ఇది ఇస్తారు మెడిసిన్స్ ఏవో అవి ఇస్తే వాళ్ళకి హెట్రెడ్నెస్ వస్తుందని అసలు ఏ మందు లేకుండా మంత్రానికి చింతకాయలు రాలతాయా అన్నారు చూసారా మంత్రానికి తలకాయ వాలిపోయింది కదా అంత తాగకుండా ఉండలేని వాడు ఎలా ఆపుతున్నాడమ్మా నాకు అర్థం కాదు ఏమిటి దాంట్లో మహిమ అది మన ఋషులు కనిపెట్టినటువంటిది అంటే మనస్సుకి ఒక శక్తిని ఇవ్వడానికి ఈ ప్రక్రియలన్నీ పెట్టారు మనస్సు బలహీనపడకుండా బలహీనపడే మనస్సుకి ఇది ఊతమిచ్చి నిలబెట్టడానికి ఇచ్చారు కాబట్టి మనం దీన్ని అలా యాక్సెప్ట్ చేస్తాం మహాశక్తి అంటాం ఆదిశక్తి అంటాం ఆ తర్వాత ముగ్గురు అమ్మలు అన్నాం తొమ్మిది రోజుల పాటు నవదుర్గలు అని పూజించడం రోజుకొక అవతారం రోజుకొక నైవేద్యం రోజుకొక కలర్ రోజుకొక రూపం ఎందుకలా అంటే మనము ఇప్పుడు మీరు మీ అమ్మాయి మిమ్మల్ని ఏమని పిలుస్తుంది అమ్మ అవునా మీ చెల్లి అక్క మీ అమ్మ కూతురం బిడ్డ కదా మీ భర్త భార్య నలుగురికి మీరు నాలుగు రూపాల్లో కనపడుతున్నారు మీరు నాలుగ నలుగురు రూపాయలు ఉన్నారా చెప్పండి కాదు ఒకదాన్ని మరి నలుగురికి ఒక్కడిగా కనపడుతున్నారా మీరు నాలుగుగా కనపడుతున్నారుగా కానీ నాలుగు లేదుగా ఒకటేగా కాబట్టి మనము అమ్మని ఆ రూపాల్లో ఆరాధిస్తున్నాం అంటే మన యొక్క లోపల ఉన్న సంకల్పము కోరిక ఆ రూపంతో మనం ఆరాధించి తీర్చుకోగలుగుతాం అంతేగాని ఉన్నది సత్యం ఒకటి ఏకం సత్ విప్ర బహుదా వదంతి ఒక్కటే అమ్మ అనేది ఒక్కటే సత్యం ఇవన్నీ మన యొక్క సంకల్పాలు మన యొక్క ఆరాధన వైశిష్ట్యాలకి తగ్గట్టుగా మంత్రాలు అన్నీ కూడా అమ్మవారే దాంట్లో ఏమీ లేదు సో ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగానేనా మహాశక్తి యాగాన్ని ప్రతి ఇప్పుడు వెయ్యి కోట్లు చేయాలని సంకల్పం పెట్టుకున్నాం వెయ్యి కోట్ల కుంకుమార్చన సో ఇప్పటికీ రెండు వందల కోట్లు పూర్తయింది రెండు సంవత్సరాలు చేశాం ఇప్పుడు మూడో సంవత్సరం మూడు వందల కోట్లు అవుతుంది దాంతోపాటు కోటి మందికి భోజనం పూర్తవ్వాలి వెయ్యి కోట్ల కుంకుమార్చన జరగాలి లక్షల ఆహుతులతో దేవతలందరికీ కూడా ఆ హోమాలు అనుష్ఠానం అది జరగాలి వచ్చిన వాళ్ళకి తృప్తిగా మంచిగా ఆహారం పెట్టాలి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకోవాలి దట్స్ ఇప్పుడు వెయ్యి కోట్లు అన్నారు అంటే రెండు రెండు వందల కోట్లు అయిపోయింది పూర్తి అయిపోయాయి అంటే పాటు అంటే పదేళ్లలో అవ్వాలని పెట్టుకుంటున్నాం కానీ ఇప్పుడు ఈ సంవత్సరం చూస్తే సంఖ్య విపరీతంగా అయ్యారు కదా ఇప్పుడు పదకొండు రోజుల్లో అవుతుంది అనుకునేది మాకు ఏడు రోజుల్లో ఎనిమిది రోజుల్లో పూర్తి అయిపోతుంది ఇలాగనుక ఎవరి ఇయర్ పెరుగుతూ పోతే మేబీ ఏడేళ్లలో పూర్తి చేసేయచ్చు కానీ ఆపును పదేళ్ళు పూర్తి చేయాలనుకున్నాం పదేళ్ళు పూర్తి చేయాలి పది అనేది ఎందుకు పెట్టుకున్నారు దశ అంతేనా తొమ్మిది తొమ్మిది మనం నవరాత్రులు నవదుర్గలు పండగ ఎప్పుడు చేస్తారు నవరాత్రులు తర్వాత దశమి రోజు చేసుకుంటారు దసరా కదా దశమి అంటే ఏంటి విజయం కదా విజయతిథి కదా అందులో దశ అంటే సంస్కృతి మన జ్యోతిషరంగా ఒక దశ అంటే ఏం దసరా వీడికి ఏం దశ పట్టిందో ఒక ఫేజ్ ఒక ఫేజ్ దశ అనేది ఒక ఫేజ్ ఇది ఒక టెన్ ఇయర్స్ ఒక ఫేజ్ ఇలా పెట్టుకొని రైట్ వర్డ్ ఫేజ్ ఇస్ రైట్ వర్డ్ ధన్యవాదాలు స్వామి మళ్ళీ మీరు చెప్పినట్టుగా మీ పీఠమే కాదు ఆ తర్వాత మహాశక్తి యాగం ఆ తర్వాత మీరు స్వయంగా వంట చేసి పెడతా అన్నారు కాబట్టి కూడా ఉంది మూడు ఒకేసారి రండి తప్పకుండా మీరు వస్తే ఇప్పుడు మా అమ్మగారు అనుకుని చక్కగా మీకు అన్ని పెడతాను మా అమ్మగారికి కొన్ని ఇష్టమైనవి కొన్ని ఉంటాయి వెరీ పెడతాను తప్పకుండా And for more videos, please subscribe to I Dream. Please subscribe to I Dream. Please subscribe I Dream. And please subscribe to I Dream. For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team andar ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe.